Hello friends, good morning, happy Sunday. Hello, say good morning. ఈరోజు సండే, చాలా లేట్గా లేచానండి. ఆల్రెడీ హరి చర్చికి వెళ్ళేసి వచ్చేసారు. ఈరోజు మా కిచెన్లో టటటా. హలో, ఏంటి మా ఇంట్లో శృతి ఈరోజు చాప్ చేస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మేము శృతి వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరం కలిసి బయట సరదాగా వెళ్తున్నాం. వంట కూడా చేసుకొని వెళ్ళిపోతే బెటర్ కదండి. సో మేమైతే పిల్లల్ని ఈరోజు జూ పార్క్ తీసుకెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ ఫుడ్ ఏమి ఉండదు లోపల. సో ఫుడ్ అలా ఉంది కాబట్టి చక్కగా ఇప్పుడే లేచి బగార్ రైస్ చేస్తున్నా. దానికోసం అని చెప్పి ఉల్లిపాయలు చాప్ చేస్తుంది. హరి ఏమో టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు, గణేష్ అన్న ఏమో చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు. అట్లా తలా ఒక పని షేర్ చేసుకొని ఇంకా వంటలు అయితే చేసుకుంటున్నాం అన్నమాట. దాని తిప్పలు చూడాల చిత్తది. ఆ ఉల్లిపాయలు కట్ చేయడానికి అది పడుతున్న తిప్పలు చూస్తే వీడియో తీయకుండా మాత్రం ఆపలేకపోయినా. అందుకే అంటే మా ఇంట్లో అది చాప్ చేసే టైం మళ్ళీ రాదు కదా, అందుకే వీడియో తీస్తున్నా. అయిపోయిందా? అవన్నీ తీ.
అందుకే మధ్య మధ్యలో
ఇది అయ్యే పనిలా కనబట్టలే ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ తరిగేటట్లేదు. ట్రైప్యాడ్ తీసుకొని వచ్చేసి మనం వంట స్టార్ట్ చేద్దాం. లవ్లీకి ఇప్పుడే తలస్నానం చేయించాను. లవ్లీ రెడీ అయ్యే లోపల ఆల్రెడీ పిచ్చుకైతే రెడీ అయ్యి కూడా లిప్స్టిక్ కూడా వేసుకొని వచ్చేసింది. రిషి అయితే ఇంకా రాలే, మరి ఏం చేస్తున్నాడు బిజీగా. సో ఈ లోపు మనం కెమెరా పెట్టేసుకొని vlog కంటిన్యూ చేసేద్దాం రండి. ఈరోజు vlog ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేమి చేసామన్నీ కూడా చూపిస్తాను మీకు.
శృతి చాప్ చేయడం అయిపోయాక ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. నేను కూడా చాప్ చేసుకున్నానండి. సో ఇంకా పెట్టేశాను. ఎవ్రీ టైం నేను బిర్యానీ చేసేటప్పుడైనా బగారా రైస్ చేసేటప్పుడు ఈ పాట్ ఎక్కడ తీసుకున్నారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇది నేను లూలు మాల్లో తీసుకున్నానండి. సో మీరు కూడా వెళ్ళి తీసుకోవచ్చు హ్యాపీగా, అక్కడే తీసుకోవాలని ఏం లేదు. బట్ నేనైతే లూలు మాల్లో తీసుకున్నాను. ఇంకా నేనైతే బగారా రైస్ చేస్తున్నాను, దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ అన్నమాట. సో రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది, పక్కకు మార్చేసుకొని ఇంకా ఇంకొక బౌల్ పెట్టేసి దాంట్లో కర్రీ అయితే చేస్తున్నాను అన్నమాట. చికెన్ కర్రీ స్పైసీగా చేస్తాను, ఎందుకంటే శృతి వాళ్ళు బాగా స్పైసీగా తింటారు, మేము కూడా స్పైసీ తింటాం. సో అందుకోసం అని చెప్పి అందులో బగారా రైస్ కదా బాగుంటుంది అలా. ఇంకా చికెన్ కర్రీ చేసేస్తే రైతా చేసుకోవాలి అంతే. బట్ ఏంటంటే మేము బయట తీసుకెళ్తున్నాం కాబట్టి సో పెరుగు ప్యాకెట్లు తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ చేసుకున్నాం అన్నమాట. కర్రీస్ చేసేసుకొని, బగారా రైస్ చేసుకొని, అలాగే ఆంటీకి అంకుల్కి కూడా ఒక బాక్స్లో వేసేసి మాకు వరకు ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం అన్నమాట. వాళ్ళు రావట్లేదు, మేము శృతి వాళ్ళే వెళ్తున్నాం కదా అందుకని. నేనైతే వంట చేసేసాక తర్వాత రెడీ అవుదామని చెప్పి ఇంకా ఏం రెడీ అవ్వలేదు. ఫస్ట్ కుకింగ్ అయిపోవాలి, లేకపోతే బాగా రెడీ అయ్యి వంట చేయాలంటే ఎంత చికాకేస్తుందో కదా. నేను నా వల్ల అయితే అంటే నాతోనైతే కాదు, నా వల్ల అస్సలు కాని పని అది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అయిపోయింది ఆల్రెడీ, కర్రీ కూడా అయిపో వచ్చేసింది. ఇంకా అంటే అన్ని మసాలాలు యాడ్ చేసేసి పక్కన మూత పెట్టేసి ఇంకా స్నానం చేసేసుకున్నాను అన్నమాట. ఇంక ఇక్కడ చక్కగా తల స్నానం చేసేసుకొని మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాను. నేను శృతి ఇద్దరం కూడా మ్యాచింగ్ వేసుకుంటున్నాం. సో లవ్లీ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది అండ్ లక్కీ కూడా రెడీ అయిపోయాడు. అలాగే హరిగారు కూడా రెడీ అయిపోయారన్నమాట. మీరు ఇంత ఇంతకుముందు చూసారు కదా, రిషి అండ్ పిచ్చుక ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. అందరం రెడీ అయిపోయాం అన్నమాట. ఇంక ఇక్కడ నేను హెయిర్ డ్రై చేసుకున్నా, శృతి వచ్చేసింది. హరి ఉండి ఇద్దరు డ్రెస్సులు మ్యాచింగ్ కదా చూపిస్తా ఇక్కడ అంటే, ఇక్కడేమొద్దు మళ్ళీ చూపిస్తా అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. అక్కడ కిచెన్లోకి వెళ్ళాక చూపిద్దాం, అక్కడ బాగుంటుంది అనేసి రెడీ అయ్యాక సో ఫైనల్గా ఇద్దరం సేమ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాం, మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సులు. ఆ బ్యాగ్ వచ్చేసి మేము ఏదైతే తీసుకెళ్తున్నామో లంచ్ అవి పెట్టుకోవడానికి. సో వైట్ లెగ్గిన్ అండ్ సింపుల్గా కుర్తీ వేసుకున్నా. ఇది రిలయన్స్ ట్రెండ్స్లో తీసుకున్నాం. బ్లాక్ కుర్తీ కూడా ఎక్కడ తీసుకున్నారో అని అడిగారు కదా, ట్రెండ్స్లోనే తీసుకున్నా. ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అన్నమాట. ఫోర్ నైంటీ నైన్ కూడా ఉన్నాయి, బట్ నేను మ్యాక్సిమం ఇవే తెచ్చుకుంటాను. నేను అసలు చాలా రేర్గా వేస్తాను కదా ఇట్లా స్ట్రైట్ కుర్తీస్. నా మోస్ట్ డ్రెస్సులన్నీ కూడా ఏంటంటే ఏ లైన్ కుర్తీస్ ఎక్కువ ఉండవు, అన్నీ కూడా ఫ్రాక్ టైపే ఉంటాయి. సో అలా ఇక్కడైతే బాక్స్లో వేసేసుకుంటున్నాము. ముందు వేసేసుకొని ప్రిపేర్ చేసేసుకు ఇంత ఇక్కడ చూడండి, రిషి మార్నింగ్ నుంచి ఆట పట్టిస్తున్నాను, నువ్వు నిన్ను తీసుకెళ్ళట్లేదు మేమే వెళ్తున్నామని. వాడు అది నిజం అనుకొని నమ్మేస్తున్నాడు.
రెడీ అయిపోయామండి మొత్తానికి. ఫైనల్లీ నేను శృతి ఇద్దరం మ్యాచింగ్ వేసుకున్నాం. నిన్న కూడా మ్యాచింగ్ వేసుకున్నాం, కానీ పాపం ఫుల్ వర్షం వల్ల ఒక్క ఫోటో కూడా దిగలే.
వర్షం వల్ల.
ఆటోలో చిన్న షూట్ తీసుకున్నాం తప్ప ఏం దిగలే. అందుకని ఈరోజు బోల్డ్ అని రండి ఆగండి డాడీ. పోదాంపా. వెళ్ళరా. తిరగాలి. సో హీల్స్ కంఫర్టబుల్లా కాదా చూసుకో.
హలో, ఫైనలీ స్టార్ట్ అయిపోయాం, బయలుదేరిపోయాం. గుడ్, అందరు హాయ్ చెప్పండి ఒకసారి. రిషి,
చెప్పిండే.
మొత్తానికి ఎక్కించుకున్నా కారులో నిన్ను. ఏ హరి? హలో,
ఏ ఎక్కలేదు, ముందు ఎక్కడ కదా.
కాదు, ఆహా అట్లా కాదు, ఈరోజు పొద్దున్న నుంచి ఆట పట్టిస్తున్నా, నువ్వు లేదు జూకి, నిన్ను తీసుకెళ్ళట్లేదు కారులో అని. అమ్మా తయారు చెయ్యమ్మా,
ఆటో ఆటో బుక్ చేయమ్మా
ఆటో బుక్ చేయమ్మా, తయారు చేయమ్మా, ఆటో బుక్ చేయమ్మా అంటే
అరే రిషి, వర్షం ఏమైనా వస్తుందేమో చూసుకోరే.
వస్తే తడిసిపోతాం. అదో ఎక్స్పీరియన్స్.
మనకి ఇబ్బంది లేదు, పిల్లలు కదా.
రావద్దు అన్నాను మనం మంచిగా వచ్చిందాక.
అదే వర్షం రావద్దనే కోరుకుందాం. చింతల్లి హాయ్. బోనాలు
ఉమ్.
ఈరోజు కూడా రా?
ఈరోజే బోనాలు, రేపు రెస్ట్.
అవునా?
సండే
ఇంక ఇక్కడ కార్ పార్క్ చేసి టికెట్స్ తీసుకొని ఇంకా లోపలికి వచ్చేసామండి. రాగానే టైం కూడా అయింది, అందుకోసం అని చెప్పేసి లంచ్ చేసేద్దామని చెప్పి అనుకున్నాం అన్నమాట. లంచ్ చేసేసుకొని తర్వాత ఇంకా ప్రశాంతంగా మొత్తం అంతా తిరగచ్చు, తిరిగేదానికి కూడా ఓపిక ఉంటుంది. పిల్లలు ఉన్నారు కదా, సో లంచ్ చేయలేదనుకోండి ఏవి చూస్తే అవి అడుగుతూ ఉంటారు. ఇక్కడ అందరూ కూడా మామూలుగా తింటూ ఉంటాం కదా, అలా మ- మంచిగా మ్యాట్ తెచ్చుకున్నామండి. బట్ మ్యాట్ అయితే అలవలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా కిందే కూర్చున్నాం. పిల్లల్ని ఏమో ఇక్కడ టేబుల్ మీద కూర్చోబెట్టేసి నేను, గణేష్ అన్న, హరి, శృతి మేము నలుగురం కింద కూర్చొని తిన్నాము.
ఇగో టాటా
ఆల్బ్రా ఎగ్జామ్
ఒక్కటే ఒకటి ఉంది.
ఇప్పటివరకు ఇక్కడ ఉండే మమ్మీ ఇప్పుడే అటు పోయింది.
చాలా చిన్న.
స్నాప్ పెట్టు.
ఓ రిషి, రిషి
అత్తకంట టాటా చూసిన లేదా చెప్పు.
ఆర్డర్ చేసావా?
ఆంటీ పోతున్నా ఇట్లా పెద్ద లోయినట్టుండే.
ఇగో ఇక్కడ స్విమ్మింగ్ చేస్తున్నాయి చూసావా, అన్నీ వెళ్ళిపోతున్నాయి. రిషి రిషి ఏంటది? అగో అక్కడ పోతుందా?
పరమైంది.
చూసావా చెట్టు మీద ఎడ తింటుందో నీకులాగా?
పోయిందా? ఆ, కోతే.
నీ ఫ్రెండా
ఏ హనే
రిషి?
కాదను, కాదత్తాను
నీ ఫ్రెండా?
చెప్పు. కాదు కాదు కోతి.
ఆ కాదు కోతి.
సరిగ్గా పెట్టు.
ఏం క్యాట్?
సర్వల్ సర్వల్ అంటున్నారు. సర్వల్ సర్వల్
సర్వల్ క్యాట్. ఇట్లా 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 ఇగో రెండు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ
ఏంటది?
అవి అక్కడ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి.
టెన్ టు ట్వంటీ ఇయర్స్ బతుకుతాయంట.
ఓకే.
ఇదిగో మంచిగా పడుకుంది.
అగ్గ చేస్తేనే
ఇదిగో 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 ఫోన్లో అన్నా చూడు,
చూడు, టైగర్ టైగర్ చూడు, టైగర్ అక్కడ పడుకుంది.
మంచిగా పడిపోతుంది. ఇంకేం లేదు.
అగ్గ లేచింది. అమ్మో లేచింది.
లేచింది లేచింది,
ఓ నిద్ర సరిపోలేదు. ఓ హై ఇంకా అటు పండుకుంది.
మంచిగా దొర్లుతుంది.
అటు చూపెట్టింది. లేచిందా? ఎట్లా?
అదే ఎవరు బొమ్మ అన్నది అన్ననా?
బొమ్మ పెట్టి అన్నాడు. టైగర్ అయినా
లేస్తలేదా? బతుకుందిరా, చచ్చిపోయిందా?
దానికి కావాల్సినవన్నీ వాళ్ళే.
అది మనిషి ఆయన ఇటు చూడు, ఇటు చూడు,
ఎంతలా ఆలోచిందో చూసావా?
పెద్దదమ్మా తల్లి.
ఆ ఒకే దెబ్బ వేసేసుకుంటదేమో. చూడమ్మ ఇటు.
అని చూడు, అదే పిల్లలు
పిల్లలు పిలిచాడు, పిల్లలు పిలిచిండు.
మంచి ఫోన్ తీసుకుంది.
వస్తా అంతే అమ్మా.
ఇది అనుకున్నాను కదా నేను జస్ట్ ఆవలించాను రా, అంతలో ఎందుకు ఫోటో తీసుకుంటున్నాను.
ఏదో డైలాగ్ ఉంది. ఎంత ఆరాంగా పడుకుందో చూడు.
అంటే ఆ గుట్టలలో గిన్నె పడుకుంటే కదా అట్లా అలవాటు ఉంటాయి దానికి.
డీప్ స్లీప్ లో ఉంటే నిద్రపోతాం కదా, పడిపోతాం కదా మనం.
అరే వర్షం వస్తుంది డాడీ.
డాడీ డాడీ
పెట్టచ్చు.
ఏమో కొడుకు అంతకుముందు ఇదే పెట్టింది.
ఏం కోడి
చూస్తున్నా
ఇది మొగది,
బాగుందా?
అది గర్ల్. అటుంది, అటు సైడ్ తిరుక్కొని ఇటుకుంటే
బ్యాక్ పడుతుంది
పీఫావల్
క్లియర్గా కనిపిస్తుంది.
దగ్గరకు వస్తే
అల్బైనో పీఫాల్ చూడు, అల్బైనో
అది కదా కదా ఆట తిరుక్కుంది ఎందుకో పిచ్చిది. ఇటు తిరుక్కుగా
అదిగో తిరిగింది.
తిరిగి తిరిగి ఇటు
అదే అల్బైనో పీఫాల్.
చూసినావా? ఒక రోజులో కాలు ఇరిగిపోతుందండి. రిషి ఏంటిది అది?
చెప్పు.
ఏంటిది అది చెప్పు రిషి, ఏంటిది?
ఎలిఫెంట్ అను, ఎలిఫెంట్. అయ్యో ఎత్తుదావా? లైన్లో నించోవాలి ఇంకా మనం కార్లో పోవాలి.
ఎత్తుకునేది లేదు, ఇంకా మనం సింహం దగ్గరికి వెళ్తున్నాం.
అబ్బా వ్యాన్లో పోతాం మనం. సఫారీ.
చూడండి గడ్డెత్తి పైన వేసుకుంటుంది.
అక్కడంతా చూసేసాక ఇంకా సఫారీకి వెళ్తున్నాం అన్నమాట. సఫారీకి వెళ్ళాక ఇంక మొత్తం అంతా మనం ఇక్కడ నుంచి వ్యాన్లో తీసుకెళ్తారు కదా, ఇంక అన్నీ చూడొచ్చు. టైగర్ చూడొచ్చు, లయన్ చూడొచ్చు. సో ఆ యానిమల్స్ అన్నీ చూడొచ్చు అన్నమాట, వైల్డ్ యానిమల్స్ అన్నిటినీ కూడా. సో ఆ ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుంటుంది నిజం చెప్పాలంటే. నాకైతే మస్తు అనిపిస్తుంది. చాలాసార్లు వెళ్ళానండి ఈ జూకి. లక్కీలో చిన్నప్పుడు వెళ్ళాము, మా అమ్మని తీసుకెళ్ళాను, ఇంకా చాలాసార్లు వెళ్ళాములేండి.
మొత్తానికి ఇంక ఇక్కడ కూర్చున్నాం కదా అందరం ఫ్యామిలీ ఒకే చోట. సో రిషి అల్లరిని ఎంజాయ్ చేస్తాం అందరం కూడా. హరి ఏమో మస్తు ఆట పట్టిస్తూ ఉంటాడు అంటే రిషిని. సో ఇక్కడ అందరం కూర్చున్నాం చివర. మాకు ఇక్కడ డిసడ్వాంటేజ్ ఏంటంటే విండోస్ లేవు. కొన్ని కొన్ని బస్సులకైతే విండోస్ ఉన్నాయన్నమాట. అయితే వాటిలో నుంచి మంచిగా మనం కెమెరా బయట పెట్టి తీసుకోవచ్చు అట్లా.
ఇదిగో నానా లలి తల్లి.
కనిపించింది.
వైట్ టైగర్ ఇందాక అక్కడ చూసాం కదా, రామ్ చరణ్ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు అట్లాంటిది. ఆ సేమ్ అదే. అమ్మో అసలు ఎంత లావునుందో చూడు అసలు. దేవుడా దేవుడా,
జూమ్ చేయమా.
అమ్మో. అదే కదా, దాంట్లో అయితే ఇట్లా లోపల కెమెరా పెట్టి తీసుంటా. వెళ్ళింది. అవి ప్రశాంతంగా బయట తిరుగుతున్నాయి, మమ్మల్ని ఏమో బంధించారు. వాకింగ్ చేస్తుంది అది, ఇప్పుడే లంచ్ చేసిందంట. అక్కడక్కడ తిరుగుతుంది.
మొత్తం తిరిగి అలసిపోయామండి. ఇంకొచ్చేసాం బయట. ఇంకా ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్లు అవి తిందామని చెప్పి వచ్చాం. ఇంక ఇక్కడ అన్న గణేష్ అన్న వచ్చేసి అందరికీ కుల్ఫీలు తీసేసుకున్నారన్నమాట. బట్ నాకేంటంటే నాకు గోలా ఇష్టం చాలా. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. నేనైతే మస్ట్ తింటా అన్నమాట గోలా. సో అన్ని ఫ్లేవర్స్ ట్రై చేస్తూ ఉంటాను. త్రీ కలర్స్ అట్లా వేస్తుంటారు ఏఎంబీలో అయితే. ఇక్కడ సింగిల్ కలరే ఇస్తున్నారన్నమాట. లాస్ట్ టైం జూకి వచ్చినప్పుడు త్రీ కలర్స్ మిక్స్ చేసి ఇచ్చారు. బట్ ఈసారి అయితే ఓన్లీ సింగిల్ కలరే అంట. అంటే ఫ్లేవర్స్ ఉంటాయి కదా, సో అలా. ఇంకా సరే అని చెప్పేసి తీసుకున్నా. రిషి ఏమో కుల్ఫీ తినడం మానేసి అత్తయ్య తింటుంది అది కావాలన్నాడు. మొత్తానికి మళ్ళీ వెళ్ళి తీసుకున్నాం అన్నమాట. అలా జరిగింది. అంటే పిల్లలు అంతే కదా, ఏది చూస్తే అది కావాలంటారు అట్లా. సో ఇంకే ఇక్కడ ఆట పట్టిస్తున్నా అన్నమాట, ఈయను ఈయను అని చెప్పేసి. సరే అని చెప్పి మొత్తం అదంతా చూసేసుకొని ఇంకెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పేసి, ఆల్రెడీ టైం కూడా అయిపో వచ్చేస్తుంది, ఫైవ్ ఫార్టీయో ఎంతో అవుతుందన్నమాట, ఫైవ్ థర్టీ అట్లా. వెళ్ళిపోదాం రండి ఇంకా అని చెప్పేసి దిగేసాము. కొన్ని కొన్ని చోట్ల షూ- అసలు షూట్ చేయలేదు, కొన్ని కొన్ని అయితే మంచిగా కవర్ చేశాను.
కార్ డ్రైవర్ సీట్లో ఎవరున్నారో తెలుసా? తీయు విండో తీయు, గ్లాస్ తీయు. లక్కీ లక్కీ అక్కడి నుంచి ఇక్కడ దాకా డ్రైవ్ చేసుకొచ్చామంట. నేను వీడియో తీసుకోలే. నాకు చెప్పాలి కదా నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు. ఏం దీక్ష, మమ్మీ నేను డ్రైవ్ చేసుకోవస్తున్నా అని చెప్పాలా లేదా? నేను షూట్ చేసుకునేదాన్ని కదా, నువ్వన్నా చెప్పాలా లేదా?
లక్కీ ఆర్ని పడుతుంటే లవ్లీ చూస్తూనే ఉంది.
నేను నువ్వే అనుకుంటున్నా, నేను చూసి ఇటు తిరుక్కున్నా.
లవ్లీ చూసింది అనుకున్నా.
ఏం తెలుసా, నువ్వు ఇటు వస్తున్నానని చెప్తున్నావేమో అనుకొని తిరుక్కున్నా. నువ్వు ఒక మాట లక్కీ డ్రైవ్ చేసుకొస్తున్నాడు అని చెప్తే నేను మంచిగా షూట్ చేసుకునేదాన్ని, అవునా కాదనే?
నెక్స్ట్ టైం చేద్దాం.
అంతేలే.
చేస్తాలే నెక్స్ట్ టైం, కాదనట్లా. బట్ చాలా రోజులైపోయింది వాడికి నేర్పి, తోలుతున్నాడా లేదా, అదే డ్రైవ్ చేస్తున్నాడా లేదా అని ఐడియా ఉండదు కదా. ఒక రెండు రోజులు మూడు రోజులు తీసుకెళ్ళాడు అంతే కార్ తీసుకుని.
తొందరగా నేర్చుకున్నాడు.
చాలా ఈజీగా నేర్చేసుకున్నాడు. హలో
నాకు ఒక్కరోజు చాలు. ఏముంది, అవి ఇటు ఇటు తిప్పితే అదే పోతుంది.
అది చూడు,
లాలీ చూడు.
ఏ గోడకు గుద్దిచ్చేస్తా పై.
లవ్లీ లవ్లీ అయితే ఎవ్రీ టైం నువ్వు తప్పుకో నేను తోలుతా, నేను తప్పుకో నువ్వు తప్పుకో నేను డ్రైవ్ చేస్తా అంటుంటది.
కానీ నాకు ఎవరు నేర్పారు,
ఇప్పుడు ఏజ్ లేదు నీకు.
ఇంకా నీకు కాలు అందదు కాబట్టి
హైట్ రాలే అంటారు.
మరి
నీకు కాలు అందదు.
ఇప్పుడు నువ్వు ఎందుకు రా పొట్టి కదా నువ్వు?
అది రిషి కూడా షాక్ అయ్యాడు మమ్మీ. ఛీ, రిషి ఒక్క నా ఫ్రెండ్
రిషి రిషి అని ఫ్రెండ్.
అన్నాడు. అది రిషి నేను పొట్టంట, నేను పొడుగు కదా, అదిగో
కాదు కాదు కాదని చెప్పు, కాదని చెప్పు.
అవునంట. సరైనడు.
వీళ్ళంతా పొట్టి కదా, పొట్టి కదా రిషి, అవును కదా, అవును అవును ఊపు అవును కదా,
అత్త పొట్టా పొట్టా చెప్పు, అత్త పొట్టా?
అవును,
అవునంట.
చూస్తున్నారా చూస్తున్నారా పొట్టంట.
నువ్వు అందరికన్నా పొట్టి, నువ్వు పొట్టి, నువ్వు పెద్దలు కదా,
నేను పొడుగు కదా.
కాదంటే నేను ఈయన మాత్రం.
అందరికన్నా పొడుగాను. అవునంట.
నేను చెప్పు, నేను రిషి, నేను పెత్తరా?
చెప్పు.
చిన్నప్పుడు భలే చెప్పేది,
చెప్పు రిషి,
నేను పాప్కార్న్ తింటున్నాను, ఎవరైనా అర్థం
నేను పెత్తరా. లవ్ రిషి పిచ్చుకైతే నేను సీల్ రాకాసి అని చెప్పి నేను దాని దగ్గర తెప్పిస్తే వీడియోలో కూడా అట్ట చెప్పి
రిషి రిషి నేను
ఈయన ఈయన కూడా చెప్పిండు కదా, పెద్దరా అని చెప్పిండు.
నేను పెతారా.
గట్టిగా చెప్పు. నేను
ఏ
ఐస్ క్రీమ్ మాత్రం ఫుల్ కొన్నాడు, దగ్గర పెట్టుకున్నాడు.
అది చూడండి కక్క
పరువే.
ఎంత
చూసారు కదా రిషి అల్లరి. సో ఇంక చక్కగా మ్యూజిక్ పెట్టేసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. గణేష్ అన్న పిచ్చుకేమో బైక్లో వచ్చేస్తున్నారు, మేమందరం కార్లో వెళ్తున్నాం. చినుకులు పట్టు ఇట్లాంటివి అవుతాయేమో అనుకున్నాం, కానీ అసలు ఏ డిస్టర్బెన్స్ అవ్వలేదు. హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. చాలా మంచి టైం అయితే జూలో ఎంజాయ్ చేసాం ఫ్యామిలీస్, టూ ఫ్యామిలీస్ కూడా. ఇంక ఇక్కడ రిషి డ్యాన్స్ చూడండి, అల్లరి చూడండి, మస్తు చేస్తాడు గోల. ఇంటికి వచ్చేసాను. ఇంక ఇంటికి రాగానే డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ అంటే అక్కడ అంత ఏం చెప్పాలి అంటే అంత తృప్తిగా తిన్న ఫీలింగ్ ఉండదు కదా ఎక్కడికన్నా వెళ్తే పిల్లలు, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఇంటికి చికెన్ తెప్పించుకొని చికెన్ అయితే చేస్తున్నాను అన్నమాట. సో ఇది ఇవాల్టి వ్లాగ్. మీరు కూడా చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నారు. మాతో పాటు జూ మీరు కూడా ఎంజాయ్ చేశారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాటిచ్చిన ప్రకారమే వ్లాగ్ పెడుతున్నాను. ఇక నుంచి ఖచ్చితంగా పెట్టాలని నేను కూడా కోరుకుంటున్నా. మీరు కూడా.